Karimnagar పట్టణంలోని కోతిరాంపూర్ స్టేజీ వద్ద ఆదర్శ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ దుర్గామాత మండపంలో నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. కోతిరాంపూర్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన దుర్గామాత మండపంలో మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమయ్య కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భూమయ్య మాట్లాడుతూ తమ డివిజన్ ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో నవరాత్రులు దుర్గామాతను కొలుస్తారన్నారు. బతుకమ్మ, దసరా పండుగలను ప్రజలంతా ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఉత్సవ కమిటీ సభ్యులను అభినందించారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమయ్యతో పాటుగా మల్యాల వెంకన్న, కుమరయ్య, వెంకన్న, విక్రమ్ సింగ్, సంతోష్ శర్మ, భవానీ, దీక్ష స్వాములు తదితరులు పాల్గొన్నారు.
ఆదర్శ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గత 23 సంవత్సరాల నుంచి అమ్మవారిని నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారిని పూజా కార్యక్రమం ఈరోజు ప్రథమ పూజ స్టార్ట్ అవుతుంది. దీనికి కోతిరాంపూరు భక్తులందరూ యూత్ మరియు పెద్దలు అందరూ దీనికి పాల్గొంటుండ్రు. ఈ అమ్మవారి దయ వల్ల ఐరాగ్యాలతో ఐశ్వర్యాలతోటి అభివృద్ధి చెంది రాంపూర్ మరియు కరీంనగర్ పట్టణ ప్రజలందరూ సుఖ సంగతాలతో ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఇంకా మునుముందు ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను.
ఆదర్శ్ నగర్ యూత్ ఆధ్వర్యంలో కోతిరాంపూర్లో నిర్వహించబడే ఈ మండపంలో శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభమవుతున్నాయి. సర్వతోభద్ర మండలితో సహా నవగ్రహ సహిత అష్టదిక్పాలకుతో సహిత అమ్మవారికి రోజు ప్రతినిత్యము కూడా నిత్య షోడశ ఉపచార పూజ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నది. కనుక ఇట్టి కార్యక్రమంలో అధిక సంఖ్యలో అందరూ భక్తులు పాల్గొని ఆ అమ్మవారి యొక్క జగన్మాత యొక్క అమ్మవారి యొక్క అవతారాలను వీక్షించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై మీరందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి.